Welcome to S R real estate. మీరు చూస్తున్నది నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి. ఇది అరవై ఫీట్ల డాంబర్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. ఒక బోర్ ఉంది. రెండు ఎకరాలు వరి పొలము, రెండు ఎకరాలు పత్తి చేను వేసి ఉంది. Komurambheem జిల్లాలో వస్తుంది. Kagaznager నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. Bellampalli నుండి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మరియు అరవై ఫీట్ల డాంబర్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. Dhahegam మండలంలో ఈ సైటు ఉంటుంది. పూర్తిగా క్లియర్ బిట్టు. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. సంవత్సరానికి ఇందులో రెండు పంటలు పండుతాయండి. వరి పొలము పూర్తిగా క్లియర్ బిట్టు. మరియు రైతు ఎకరం రేట్ వచ్చేసరికి ఇరవై లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. పూర్తిగా క్లియర్ బిట్టు. హైదరాబాద్ నుండి అయితే రెండు వందల ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైటు ఉంటుంది. సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలానే ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Please subscribe my channel. Thank you అండి.